రాజాన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట పోలీస్ స్టేషన్ పరిధిలో వల్లంపట్ల గ్రామంలో నిన్నటి రోజున మధ్యాహ్నం సమయంలో సిరిసిల్ల డిపో చెందిన ఒక ఆర్టీసీ డ్రైవర్ పై దాడి జరిగిందని మనం వైరల్ అవడం చూశాము ఇందులో సిద్దిపేట జిల్లా గంగాపురం గ్రామానికి చెందిన పిట్టల శ్రీకాంత్ అనే అతను వల్లంపట్ల నుండి కారులో ఫ్యామిలీతో తన ఊరికెళ్తుంటాడు అదే సమయంలో బస్సు అపోజిట్లో వస్తుంది ఆ క్రమంలో బస్సు డ్రైవర్ తనకు సైడ్ ఇవ్వలేదని అతను కొంత దూరం ముందుకెళ్లి మళ్ళీ కారు దింపుకొని వచ్చి బస్సుకు కారడ్డం పెట్టి ఆ బస్సులోకి ఎక్కి ఆ డ్రైవర్ పై దాడి చేయడం జరిగింది కాలుతోటి తనడం తోటి కొట్టడం జరిగింది దీనిపై అటు డ్రైవరు కల్లూరి బాలరాజు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది దర్యాప్తులో భాగంగా ఈ రోజున అటు దాడికి పాల్పడిన పిట్టల ను అరెస్ట్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది తర్వాత కోర్టుకు రిమాండ్ గురించి పంపిస్తాము ఈ సందర్భంగా నేను ప్రజలకు తెలియనగా మీరు ఎవరు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు ఎవరైనా మీకు సైడ్ ఇవ్వకుంటే అదే ఉంటే ఆపి బస్ పైన ఉంటుంది వాళ్ళకు కంపెనీ చేయండి లేదా పోలీస్ చేయండి అంతేగాని చట్టాన్ని చేతిలో తీసుకుని ఆ బస్ డ్రైవర్ దాడి చేస్తే కఠినంగా చట్ట ప్రకారం శిక్షింపబడతారు కావున ఇది గమనించాలని విధుల్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులపై దాడి చేయడం తీవ్ర నేరంగా పరిగణించబడుతుంది ఎవరు కూడా అది ఆర్టీసీ గాని సెస్ కానీ ప్రభుత్వోద్యోగులు వైద్య శాఖ కానీ టీచర్లు ఎవరైనా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ ఉద్యోగులపై చేసుకోవడం దాడి చేస్తే మాత్రం తీవ్రంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడుతుంది రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతముండ పోలీస్ స్టేషన్ పరిధిలో వల్లపట్ల గ్రామంలో నిన్నటి రోజున మధ్యాహ్న సమయంలో సిరిసిల్ల డిపో చెందిన ఒక ఆర్టీసీ డ్రైవర్ పై దాడి జరిగిందని మనం వైరల్ అవడం చూశాము ఇందులో సిద్దిపేట జిల్లా గంగాపురం గ్రామానికి చెందిన పిట్టల శ్రీకాంత్ అనే అతను వల్లంపట్ల నుండి కారులో ఫ్యామిలీతో తన ఊరికెళ్తుంటాడు అదే సమయంలో బస్సు అపోజిట్లో వస్తుంది ఆ క్రమంలో బస్సు డ్రైవర్ తన సైడ్ ఇవ్వలేదని అతను కొంత దూరం ముందుకెళ్లి మళ్ళా కారు దింపుకొని వచ్చి బస్సుకు కారు అడ్డం పెట్టి ఆ బస్సులోకి ఎక్కి ఆ డ్రైవర్ పై దాడి చేయడం జరిగింది కాలుదొడి తన్నడందోటి కొట్టడం జరిగింది దీనిపై అటు డ్రైవరు కల్లూరి బాలరాజు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది దర్యాప్తులో భాగంగా ఈ రోజున అటు దాడికి పాల్పడిన పిట్టల శ్రీకాంత్ను అరెస్ట్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది ఇప్పుడు అతని తర్వాత కోర్టుకు రిమాండ్ గురించి పంపిస్తాము ఈ సందర్భంగా నేను ప్రజలకు తెలియనగా మీరు ఎవరు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు ఎవరైనా మీకు సైడ్ ఇవ్వకుంటే అది ఒక ఉంటే ఆపి బస్ పైన ఉంటుంది వాళ్లకు కంపెనీయండి లేదా పోలీసు చేయండి అంతేగాని చట్టాన్ని చేతిలో తీసుకుని ఆ బస్ డ్రైవర్లపై దాడి చేస్తే కఠినంగా చట్ట ప్రకారం శిక్షింపబడతారు కావున ఇది గమనించాలని తెలియబడుతున్నాను విధుల్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులపై దాడి చేయడం తీవ్ర నేరంగా పరిగణించబడుతుంది ఎవరు కూడా అది ఆర్టీసీ కానీ సెస్ కానీ ప్రభుత్వ ఉద్యోగులు వైద్య శాఖ కానీ టీచర్లు ఎవరైనా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ ఉద్యోగులపై చేసుకోవడం దాడి చేస్తే మాత్రం తీవ్రంగా చట్టప్రకారం చర్యలు తీసుకోబడుతుంది